AHT Times channel friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికి ఈ యొక్క వీడియో నేను చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారికి మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే 3 శుభవార్తలు ప్రకటించారండి. అయితే ఆ 3 శుభవార్తలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో పథకాలకు సంబంధించి తెలంగాణ గవర్నమెంట్ నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్స్ అయితే వచ్చాయి. ఒక్కొక్క నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులకు సంబంధించి ప్రభుత్వం అయితే మొదటి శుభవార్త అయితే చెప్పారు. ఇక్కడ చూసుకున్నట్లయితే వివరాల ఆధారంతోనే కొత్త రేషన్ కార్డులు ఇక్కడ మంత్రి ఉత్తమ్ కుమార్ గారు అయితే ప్రకటించారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దరఖాస్తుల్లోని వివరాలు ఆధారంగా కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పేసి మంత్రి ఉత్తమ్ కుమార్ గారు అయితే అన్నారు. ప్రజలకు 24 గంటలు అధికారులు అందుబాటులో ఉండాలని చెప్పేసి ఆదేశించారు. రేపటి నుండి జనవరి 6 వరకు మనకు అభయహస్తం దరఖాస్తులు తీసుకుంటామని తెలిపారు. సో మనకు ప్రజలకు ఇక్కడ అసౌకర్యం లేకుండా అధికారులు పనిచేయాలని చెప్పేసి రెవెన్యూ పోలీసు అధికారులకు విజ్ఞప్తి చేశారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనము ఏదైతే రేషన్ కార్డుకు సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటున్నామో, సో రేషన్ కార్డులో మనకు ఏంటంటే ఇక్కడ వివరాల ఆధారంతోనే మనకి ఏంటంటే కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తారని చెప్పేసి ఇక్కడైతే మంత్రి ఉత్తమ్ కుమార్ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఎవరైనా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకోవాలంటే మీ యొక్క డీటెయిల్స్ అనేది నమోదుపరచాల్సి అయితే ఉంటుందండి. అలాగే రెండో శుభవార్త చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు రేషన్ కార్డులు లేని వారికి సీఎం ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులపై సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక వ్యాఖ్యలు చేశారు. కొత్త రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియ అని చెప్పేసి అర్హులందరికీ త్వరలో కార్డులు జారీ చేస్తామని చెప్పేసి గ్రామ సభల్లో అదనపు కౌంటర్లు ఏర్పాటు చేస్తాము. అక్కడ కొత్త రేషన్ కార్డులతో పాటు ఇతర ఎలాంటి సౌకర్య దరఖాస్తులు ఫామ్లు ఇచ్చినా కానీ తీసుకుంటాము, ఆ సమస్యలు తీరుస్తాము అని చెప్పేసి సో గ్యారంటీల యొక్క దరఖాస్తు ఫామ్ కూడా విడుదల చేసేసాము అని చెప్పేసి కూడా అయితే చెప్పారు. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే రేషన్ కార్డులు లేని వాళ్ళు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకు జనవరి 6వ తారీఖు వరకే అప్లై చేసుకోవాలని చెప్పేసి ఏమి రూల్ లేదు. సో ఇది ఈ ప్రక్రియను నిరంతర ప్రక్రియగా అయితే చేస్తామని చెప్పేసి ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. అలాగే రేషన్ కార్డులకు సంబంధించి అప్లై చేసుకుంటే కనుక మీకు 6 గ్యారంటీలకు సంబంధించిన పథకాలకు సంబంధించి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All.